గ్లోబలీ Hyderabad బ్రాండ్ మార్మోగుతుంది. బడా బడా కంపెనీలతో పాటు దండిగా పెట్టుబడులు చూస్తున్నాయి. మరి లోకల్ గా ఏం జరుగుతోంది? విశ్వనగరి బ్రాండ్ ఇమేజ్ ని ప్రైవేట్ హాస్టల్ సెక్టార్ డ్యామేజ్ చేస్తుందా? గల్లీ గల్లీలు కుప్పలు కుప్పలు తెప్పలుగా హాస్టల్స్ వెలిసాయి. వాటిలో పర్మిషన్స్ ఉన్నవెన్ని, లేకుండా నడుస్తున్నవెన్ని? TV nine exclusive report ఇప్పుడు చూద్దాం.
అమ్మ ఒడిలాంటి భాగ్యనగరికి పూటకోళ్ల మాఫియా చేటు చేస్తోందా? మహానగరంలో పుట్టగొడుగుల్లా వెలుస్తోన్న ప్రైవేట్ హాస్టళ్లు అరాచకాలకు అడ్డాగా మారాయా? చెరువులో దండిగా నీళ్లున్నప్పుడే కప్పలు బెకబెకమంటూ చేరుతాయి. వ్యాపారం దండిగా ఉన్న చోటల్లా సిటీలో అట్ట హాస్టళ్లు వెలుస్తున్నాయి. చూడబోతే చిన్న చిన్న గల్లీలే, కానీ వాటిల్లో హాస్టళ్ల కథ మామూలుగా ఉండదు. ఎందరో స్టూడెంట్స్ కు ఎంప్లాయీస్ కు కూడు నీడనిచ్చే వసతి గృహాలు ఎన్నో ఉన్నాయి. కానీ ఈ హాస్టల్స్ లో మరో రకం నకరాల ముచ్చట అందరికీ తెలీదు. పబ్బులు, క్లబ్బులు, పోష్ కొంపల్లో కంపుకొట్టే డ్రగ్స్ దందా శివరాఖరకు హాస్టల్స్ లో కూడా దాపురించింది. ఆ మధ్య మాదాపూర్లో బరస్ట్ అయిన డ్రగ్ క్లౌడ్ కేసులో లింకు లాగితే ఎస్ఆర్ నగర్లో వెంకట్ బాయ్స్ హాస్టల్లో మత్తు డొంక కదిలింది.
ఎస్ఆర్ నగర్ లో ఉన్నటువంటి వెంకట్ బాయ్స్ హాస్టల్లో మాత్రం ఒక నలుగురిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి నూట పది గ్రాముల ఎండిఎంఏతో పాటుగా రెండు వందల కేజీలకు సంబంధించినటువంటి గాంజాయిని స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తుంది.
లోకల్లీ, గ్లోబల్లీ ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా నీడనిస్తోన్న హాస్టళ్లు ఎకనామికల్లీ మంచి లాభాలనే గడిస్తున్నాయి. మరి ఫీజుకు తగ్గట్టుగా భద్రతా ప్రమాణాల్ని కల్పిస్తున్నారా, లేక పైసా ఆశతో పైశాచిక అసాంఘిక శక్తులకు షెల్టర్ ఇస్తున్నారా?
రిజిస్ట్రేషన్ లేదు, ఏం లేదు. ఎవరికి దోస్తే వాళ్ళు నాలుగు నాలుగు రూపాయలు డబ్బులు ఉన్నాయంటే అది ఒక హాస్టల్ పెడతా ఉన్నారు. అవి హాస్టల్ అనలేకుండా ఒక లాడ్జ్ లేక నడిపే ప్రయత్నాలు కూడా కొన్ని జరుగుతూ ఉన్నాయి.
క్రిమినల్స్తో పాటు వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు ఇబ్బంది పడి వచ్చి హాస్టల్లో చేరుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా అమ్మాయిలకు రక్షణ లేకుండా పోతా ఉన్నది. అందుకని వాళ్ళు చాలా మంది ఆత్మహత్యలు కానీ ఇతరత్ర అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి.
గల్లీ గల్లీలో వర్కింగ్ ఉమెన్స్ పీజీ హాస్టళ్లు కుప్పలు తెప్పలుగా వెలుస్తున్నాయి. సరే, మరి ఎన్ని హాస్టళ్లు సామాజిక బాధ్యతను పాటిస్తున్నాయి? అవసరం మీది, అవకాశం మాది అన్నట్టుగా కేవలం డబ్బులు దండుకోవడం పైనే దృష్ట్యా?
ఒక పక్క ఫీజుల భారం ఉంది, దాంట్లో చేరుతున్నటువంటి వాళ్ళకు ధర సరైన నాణ్యత నాణ్యత కూడిన నాణ్యత లేకుండా ఆహారాన్ని వడ్డిస్తూ ఉన్న పరిస్థితి ఉన్నది. మరీ ముఖ్యంగా అమ్మాయిలకు రక్షణ లేకుండా ఉన్నది.
అనుమతి లేకుండా సిటీలో హాస్టళ్లు నిర్వహిస్తోన్నదెవరు? గ్రేటర్ ఖజానాకు గండి కొడుతోందెవరు? హాస్టల్స్ మాఫియా బరితెగింపు ఎవరి అండతో? అసలు మహానగరంలో ఎన్ని హాస్టల్స్ ఉన్నాయి? వాటిలో పర్మిషన్స్ ఉన్నవెన్ని, లేనివెన్ని? ఫుడ్ సేఫ్టీ సెక్యూరిటీ ఉందా? దూత్ కా దూత్, పానీ కా పానీ. మహానగరంలో పూటకోళ్ల మాఫియాపై explosive ground report only on T V nine.